లౌకికవాదులందరికీ, భారతదేశ ఉన్నతి కొరకు, భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలని, మత విద్వేషాలు లేకుండా సామరస్యంగా సమానత్వంతో బ్రతకాలని ఆలోచన చేస్తూ ఆశ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ విధంగా మేము ముందుకు రావడానికి ముఖ్యమైన కారణం ఉంది. CDF, Christian Democratic Forum national అధ్యక్షుడిగా నేను మీ ముందుకు ఈరోజు వస్తున్నాను. ముఖ్యమైన విషయం ఈరోజు మనం మాట్లాడుకుందాం. భారతదేశంలో జరుగుతున్న అనేక విషయాలు, ఇబ్బందికరమైన విషయాలు, హృదయ వికారం అంటే హృదయం చాలా బాధపడేటువంటి విషయాలు, బాధ కలిగించే విషయాలు భారతదేశంలో జరుగుతున్నాయి. వీటన్నిటి విషయమై ఈరోజు మీతో మాట్లాడడానికి మేము ముందుకు రావడం జరిగింది. గమనించండి, భారత దేశ ప్రజలందరూ, మేధావులందరూ కూడా మాట్లాడాలి. జ్ఞానవంతులు, ప్రొఫెసర్సు, విద్యావంతులు అందరూ కూడా ఒక తాటిపైకి రావాలి. భారతదేశం ఎటు పోతుంది, ఈ రోజుల్లో భారతదేశానికి ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, భారత ప్రజానీకం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి అనే విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఈరోజు మనం చూస్తే జ్ఞానవంతులు, విద్యావేత్తలు, లౌకికవాదులు మాట్లాడకపోతే వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు. అంబేద్కర్ గారు అన్నారు, అసత్యం ప్రకటించబడుతూ ఉంటే అసత్యమే సత్యం అవుతుంది అనేసి, అబద్ధము నిజం అవుతుంది, అబద్ధాన్ని నిజముగా మాట్లాడుతూ చేస్తారు అనేసి. అందుకే నిజం కూడా ప్రతిరోజు మాట్లాడాలి. నిజం కూడా ప్రతిరోజు ప్రజల చెవుల్లో వినబడేటట్లుగా జ్ఞానవంతులు, మేధావులు, లౌకికవాదులందరూ కూడా మాట్లాడాలి. ఈరోజు మనం చూస్తున్నాం, భయంకరమైన స్థితిగతులు మన భారతదేశంలో మొదలవుతున్నాయి. ఏ విధంగా ఏ చిన్న పొరపాటు లేకున్నా కూడా దాన్ని చిత్రీకరించి మతాల మధ్యలో చిచ్చులు పెట్టాలని, కులాల మధ్యలో విభేదాలు తీసుకురావాలని భారతదేశంలో ఒక వర్గం, మతోన్మాద వర్గం పనిచేస్తుంది. నేను గత 4 రోజులు, 4-5 రోజుల నుండి నేను చూస్తున్నాను. చాలామంది నాతో చెప్తున్నారు, అన్నయ్య ఒకసారి మీరు ఈ విషయమై స్పందించండి అని. కోవా బన్ విషయంలో అసలు దానికి ఆ రోజు అక్కడ మాట్లాడిన జర్నలిస్టు, నేను ఆయన గురించి ఎక్కువ మాట్లాడను, కానీ ఈ కోవా బన్ విషయాన్ని బయటికి తీసుకురావడానికి మతోన్మాదులు ఎంత స్టడీ చేసి ఎలా ఏ విధంగా అయితే ఒక వర్గం మీద బురద జల్లాలని ప్రయత్నం చేశారంటే భయంకరమైన విషయం. ఒక చిన్న వ్యాపారం చేసుకునే వ్యక్తి, 10 రూపాయల బండి అమ్ముకునే వ్యక్తి పైన మత ఛాందస్తవాదులు, ఒక మతం వారు ఇంకొక మతం మీద ఫుడ్ జిహాద్ అడ్డ. అసలు దానికి అర్థమేంటో తెలియదు, జిహాద్ అనే దానికి అర్థమేందో తెలియని వాళ్ళు కూడా ఫుడ్ జిహాద్. ఈ ఫుడ్ జిహాద్ అనే దాన్ని మీరు మాట్లాడితే ఎలా ఉందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. మాంసం తినొద్దని, మీట్ తినొద్దని అనేక ప్రజలపైన ఇబ్బందులు తీసుకొచ్చింది ఈ మతోన్మాదాలు. ఏది తినాలో వాళ్ళు మీరే నిర్ణయించడం జరుగుతుంది. మనుషులుగా మాకు స్వతంత్రం లేకుండా పోతుంది. ఒక ముస్లిం వర్గం మీద భయంకరమైన దాడి చేయడానికి ఈ బన్ జిహాద్ అనే దాన్ని తీసుకొచ్చండి, బన్ విషయాన్ని బయటికి తీసుకొని వచ్చారు. అది అసలు విషయమే కాదు, అది అసలు దేనికి సంబంధించింది కాదు. అలా అంటే కింటల్ కింటల్ల ఆవు మాంసం స్టోరేజ్ చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ ఒక్క వ్యక్తి అడగలేదు. ఎందుకు? వాళ్ళు మీ మతానికి సంబంధించిన వాళ్ళు. ఈ మతోన్మాదులు ఈ మతం అనే దాన్ని తీసుకొచ్చారు. మొన్నటికి మొన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు అన్నారు, హిందూ అంటే అది నామవాచకము కాదు, అది వేరే దేశాల నుండి మన దగ్గరకు వచ్చినటువంటి పదం, దానికి అర్థము లేదు అని. జిఆర్ చిన్నస్వామి గారు ఎప్పుడో ఈ విషయాన్ని చెప్పారు. హిందూ అనే పదం అది అనరాని పదం, అది మనకొద్దు అని ఆయన చాలాసార్లు చెప్పారు. అదేవిధంగా ఈ విషయాలు అంటే చిన్న చిన్న విషయాలను తీసుకొని మనం చూస్తున్నాం, పెద్ద పెద్ద హోటళ్ళల్లో ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి సిచ్యువేషన్ని ఎవ్వరు కూడా బయటకు తీసుకురారు. ఎందుకనంటే అది ఒక మతానికి సంబంధించిన వాళ్ళే. పనికిరాని విషయాలను ప్రజల్లోనికి తీసుకొస్తున్నారు. ఈ రోజుల్లో ఎంతమంది ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది యువత మత్తు పానీయాలకు బానిసై, డ్రగ్స్కు బానిసై వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇలాంటి వాటిపైన మేధావులందరూ కలిసి ఒక ఉద్యమాన్ని తీసుకొని రావాలి. ఈ మతోన్మాదులకు ఎక్కడ పని లేదు, కేవలం మతము పేరుతో బ్రతకడం కొరకు మాత్రమే, మతం పేరుతో రాజకీయం చేయడానికి మాత్రమే, మనుషుల మధ్యలో విభేదాలు సృష్టించి మనుషులను బలహీనులుగా చేసి అన్నదమ్ములుగా అక్క చెల్లెళ్ళుగా కలిసి ఉన్న బాయ్ బాయ్ అంటూ తిరుగుతున్నటువంటి వారి మధ్యలో భయంకరమైన విద్వేషాలను రేపడానికి ఈ మతోన్మాదులు ప్రయత్నం చేస్తున్నారు.
కాబట్టి మేధావులందరూ కూడా దయచేసి మీరు బయటికి రావాలి, మాట్లాడాలి. రాజ్యాంగాన్ని కాపాడుకుందాం మనం. రాజ్యాంగం లేకపోతే ఈరోజు దళితులు, బలహీనులు, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా ఈరోజు ఇలా మాట్లాడేవారు కాదు, ఇలా బ్రతికే వాళ్ళు కాదు, ఇలా జీవించే వాళ్ళు కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన ఆ యొక్క రాజ్యాంగం ఉన్నందుకే భారతదేశంలో ఈ విధంగా మనం బ్రతుకుతున్నాం, ఈ విధంగా మనం జీవిస్తున్నాం. ఈ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజ్యాంగాన్ని తీసేయాలనే ఆలోచనతో ఈ మతోన్మాదులు పెట్టరేగిపోతున్నారు, చెలరేగిపోతున్నారు. ఒకని తర్వాత ఒకడు, ఒకని తర్వాత ఒకడు ఈ మతాల మధ్యలో చిచ్చు పెట్టడానికి, అయితే ముస్లింల మీద, అయితే క్రిస్టియన్స్ మీద ఇవే దాడులు. సమానత్వము కావాలని కోరుకునే వాళ్ళలో ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. నేను మొన్న మాట్లాడాను ఒక పెద్ద మనిషి, ఆయన ఆంధ్రకు సంబంధించిన ఒక పెద్ద మనిషి. ఆయన ఇలా అన్నాడు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు, క్రైస్తవ మతాన్ని తీసుకొచ్చి పెట్టారని. అసలు ఆయన చదువుకున్నాడా? చదువున్న వ్యక్తేనా? జ్ఞానవంతుడేనా? అసలు ఏం చదువుకున్నాడో ఏమో అర్థం కావట్లేదు. చరిత్ర చూడాలి. చరిత్రను వక్రీకరించి రాయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ముస్లిమ్స్ వచ్చారు, దండయాత్ర చేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ ముస్లిం మతం ఇక్కడే ఉంది, క్రైస్తవ మతం ఇక్కడే ఉంది, ఆ మతము ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అని అంటున్నారు. బ్రిటిష్ వాళ్ళు పాలించినప్పుడు లేని భయము హిందూ మతానికి ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు పరిపాలిస్తున్న వాళ్ళు భారతీయులు, హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు. ఈ పరిపాలన అంతా మీ చేతిలో ఉంది, హిందూ మతం భయంలో ఉంది, హిందూ మతం ఇబ్బందులో ఉంది అని మాట్లాడుతున్నారు. ఏ మతానికి ఎవరు విరోధులు కారు, అందరూ అన్నతమ్ముళ్ళ, అక్క చెల్లెళ్ళ కలిసి ఉన్నవారే. గత 15 సంవత్సరాల క్రితం చూస్తే అందరూ కలిసి ఉన్న వాళ్ళే. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రజల మధ్యలోనికి విభేదాలను తీసుకొచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేనంటాను, ఆ మాట్లాడిన పెద్ద మనిషి, ఆ విధంగా అన్న పెద్ద మనిషితో నేను అంటాను, క్రైస్తవ్యము బ్రిటిష్ వాళ్ళు రాకముందు క్రీస్తు శకము 52లో క్రైస్తవ్యము భారతదేశానికి వచ్చింది. యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడైన తోమా, ఆయన సువార్త ప్రకటించుకుంటూ ప్రకటించుకుంటూ చెన్నై ప్రాంతానికి వచ్చి 52లో, క్రీస్తు శకం 52లో చెన్నై ప్రాంతానికి వచ్చి ఆయన యేసు క్రీస్తుని ప్రకటించాడు. ఆ చెన్నై ప్రాంతంలో, తమిళనాడు ప్రాంతంలో, కేరళ ప్రాంతంలో అనేకులు యేసు ప్రభుని నమ్ముకున్నారు.
ఆయనను అక్కడ హతసాక్షునిగా చేశారు. అప్పటి నుండి క్రైస్తవ్యం, క్రీస్తు ప్రేమ, క్రీస్తు అంటేనే ప్రేమమూర్తి అని, ఆయన ప్రబోధలు ఒక మంచిని ప్రకటించేటివని, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని నేర్పించేటి అని, ద్వేషాన్ని తీసివేసేటి అని, చెడు వారిని మంచిగా మార్చేటి అని ప్రపంచమంతా తెలుసుకొని, అందులో భారతదేశం కూడా క్రీస్తు శకము 52లో యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా భారతీయులు అంగీకరించారు. వలస వచ్చిన మతం క్రైస్తవ మతం కాదు, వలస వచ్చిన మతం ముస్లిం మతం కాదు. వలస వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ క్రైస్తవులుగా, ముస్లిములుగా ఎవరి దేవుణ్ణి వాళ్ళు ఆరాధించే వాళ్ళు, వాళ్ళు భారతీయులు. మేము భారత గడ్డ మీద పుట్టిన వారం, భారతీయులు, భారతీయ బిడ్డల మేము. ఈ భారతదేశ భూమి పైన పుట్టినటువంటి వారం యేసుక్రీస్తు సొంత రక్షకుడిగా అంగీకరించాం. మా తప్పులు, మా పాపాలు, మా పొరపాట్లను మేము ఒప్పుకొని యేసుక్రీస్తు దేవుడు అని ఒక మంచి మార్గాన్ని చూపే వ్యక్తి భూమిపైన యేసుక్రీస్తు అని తెలుసుకొని ఆయన మార్గంలో మేము నడుస్తున్నాం. ఎవరికీ హాని చేయట్లేదు. ఇలాంటి పరిస్థితులలో ముస్లింల పైన, క్రైస్తవుల పైన ఈ మతోన్మాదులు పడి లేని వాటిని క్రియేట్ చేసి మనుషుల మధ్యలో గ్యాప్ తీసుకొని వస్తున్నారు. వాళ్ళు అలా చేస్తున్నారు, మతోన్మాదులు అలా చేస్తున్నారంటే మేధావులు, జ్ఞానవంతులు, విద్యావంతులు, లౌకికవాదులందరూ మాట్లాడాలి. మాట్లాడి భారతదేశానికి ఉన్నటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఆర్టికల్ 14లో సమానత్వం ఉంది. ఆ సమానత్వాన్ని తుంగలో తొక్కడానికి, సమానత్వం లేకుండా ఉండడానికి, ఒక వర్గం వారే పరిపాలించడానికి ఆ మను ధర్మశాస్త్రం ఏమి చెప్పిందో అలాగే మళ్ళీ ఇప్పుడున్నటువంటి భారతదేశంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మళ్ళీ మనువాదాన్ని తీసుకొని వచ్చి ఆ మనుధర్మశాస్త్రాన్ని మళ్ళీ ప్రజల మీద రుద్ది దళితులకు మళ్ళీ అదే పరిస్థితి, మూతికి ముంత కట్టడం, ముడ్డికి చీపురు కట్టడం, ఏ పరిస్థితులు తీసుకురావడానికి మళ్ళీ తిరిగి ఆ మనువాదాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాజ్యాంగాన్ని పక్కబెట్టి మనువాదాన్ని తీసుకురావడానికి ఇది భారతదేశానికి క్షేమం కాదని, మతాల మధ్యలో చిచ్చులు పెట్టడం సరి అయిన విషయం కాదని మేధావులు, లౌకికవాదులు, జ్ఞానవంతులందరూ కూడా మాట్లాడాలి. ఈరోజు మేము అడుగుతున్నాం, మేము భారతీయులమే, మేము భారతదేశంలో పుట్టిన వారమే. క్రైస్తవులకు, ముస్లింలకు, హిందువులకు మధ్యలో ఆ ఉన్న ప్రేమను, ఆప్యాయతలను దూరం చేయడానికి మతోన్మాదులు చేస్తున్న ప్రయత్నాన్ని మనం తింపి కొట్టాలి.
మొన్నటికి మొన్న క్రైస్తవులు ప్రార్థనలు చేసుకుంటుంటే, హైదరాబాదులో ఒక చర్చిలో ప్రార్థనలు చేసుకుంటా ఉంటే ఆ చర్చి పైన దాడి, వనపర్తిలో ప్రార్థనలు చేసుకుంటా అంటే సేవకుడి పైన, సేవకురాలి పైన, సంఘ బిడ్డల పైన, ఆడవాళ్ళని కూడా చూడకుండా దాడులు చేస్తూ, వారికి ఇష్టం వచ్చిన నినాదాలను ప్రకటిస్తూ, ఆ నినాదాన్ని చెప్తూ కొడుతూ ఈ విధమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. భారతదేశము రాజ్యాంగంలో రాయబడి ఉంది. కొంతమంది చెప్తున్నారు బలవంతపు మత మార్పిడులని. ఈ బలవంతపు మత మార్పిడులు ఎవరు చేస్తున్నారు? ప్రభుత్వాలు, ఆ నాయకులు, గవర్నమెంటు, పరిపాలకులు వీటిని గమనించాలి. ఎక్కడ మత మార్పిడి జరుగుతుంది అని. హిందూ అనే పదానికి అర్థము లేదు. అది ఆ పదానికి చెడు పదం వచ్చేటువంటి, అర్థం వచ్చేటువంటి పదం అది. అది మనకు భారతదేశానికి సంబంధించింది కాదని చిన్న జీయర్ స్వామి గారు, మోహన్ భగవత్ గారు కూడా చెప్పారు. మళ్ళీ తిరిగి అదే మోహన్ భగవత్ గారు మొన్న ఒక ప్రెస్ మీట్, మొన్న ఒక సభలో మాట్లాడుతూ అన్నారు, హిందువులు క్రైస్తవ మతంలోనికి వెళ్తున్నారు, ముస్లిం మతంలోనికి వెళ్తున్నారు, వాళ్ళని ఘర్వాపసి చేయాలని, ఘర్వాపసి చేయాలని మళ్ళీ పిలుపునిస్తున్నారు. హిందూ పదం అర్థము లేనిదని అన్న మోహన్ భగవత్ గారు మళ్ళీ తిరిగి హిందువులు క్రైస్తవ మతంలోనికి, ముస్లిం మతంలోనికి వెళ్తున్నారు, ఘర్వాపసి చేయాలని. ఘర్వాపసి కార్యక్రమాలు ఎలా జరిగాయి? మళ్ళీ తిరిగి అలాగే ఆ హింసతో ఈ ఘర్వాపసి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు పూనుకుంటున్నప్పుడు, వాళ్ళు పిలుపునిస్తున్నప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పరిపాలకులు ఏం చేస్తున్నారు? రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన నాయకులు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి పరిపాలన, గవర్నమెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని చర్చిలలో ప్రార్థన చేసుకుంటా ఉంటే, గృహాలలో ప్రార్థన చేసుకుంటా ఉంటే, చిన్న పిల్లలని చూడకుండా, గర్భముతో ఉన్న వాళ్ళని చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ, తన్నుతూ, చేస్తూ, అక్కడ నినాదాలు, జై శ్రీరామ్ అనే నినాదాలు చేస్తూ, బొట్లు పెడుతూ, బైబిళ్ళు చింపేస్తూ, బైబిళ్ళు కాలబెడుతూ, బైబిళ్ళు తొక్కుతూ, క్రైస్తవులను తిరిగి మళ్ళీ జై శ్రీరామ్ అని బొట్టు పెట్టి వాళ్ళు హిందూ మతంలోనికి బెదిరించి తీసుకొని వెళ్తున్నప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? బలవంతపు మత మార్పిడి అంటే ఇది కాదా? దీన్ని ఎందుకు సుమోటోగా తీసుకొని ఇలాంటి వారిపైన ప్రభుత్వాలు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఒక్క సంఘటన చెప్పండి. క్రైస్తవులు ఎక్కడైనా ఎవరినైనా బెదిరించి కానీ, ఎవరినైనా ప్రలోభాలు పెట్టి కానీ ఒక్కరిని క్రైస్తవ మతంలోనికి తీసుకున్నట్టుగా ఒక కేసు ఎక్కడైనా రిజిస్టర్ అయ్యిందా?
లేదు. వాళ్ళే వచ్చి కొడతారు, వాళ్ళే వచ్చి జై శ్రీరామ్ అంటారు, వాళ్ళే వచ్చి బొట్లు పెడతారు, వాళ్ళే వచ్చి హింసిస్తారు. చిన్న పిల్లలని చూడకుండా, ఆడబిడ్డలని చూడకుండా కొట్టి హింసిస్తూ మళ్ళీ తిరిగి క్రైస్తవుల పైన కేసులు పెడతా ఉంటారు. ఈ భారతదేశంలో రాజ్యాంగమును ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ వారికి చేత కాదని ఈ మతోన్మాదులు చట్టాన్ని వారి చేతిలోకి తీసుకుంటున్నారా? పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్పాలి ఈ ప్రశ్నకు సమాధానం. చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకొని హింస ఆ కార్యక్రమాలు, లా అండ్ ఆర్డర్ సమస్యలు, విద్వేషాలు రేపుతూ ఉంటే ఎందుకు వారిపైన చర్యలు తీసుకోవట్లేదు? రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన వారే కాదా? మీకు వస్తున్నటువంటి, మీరు తీసుకుంటున్నటువంటి సాలరీస్, జీతాలు క్రైస్తవులు, ముస్లిములు కడుతున్న పన్నుల్లో లేవా? కేవలం హిందువులు కడుతున్న పన్నుల్లో మాత్రమే ఉన్నాయా? మతోన్మాదులు కడుతున్న ట్యాక్సీలలో మాత్రమే ఆ సాలరీకి వచ్చే సంబంధించినటువంటి ఆ జీతాలు తీసుకుంటున్న వాటిలో వాళ్ళవి మాత్రమే ఉన్నాయా? క్రైస్తవులై, ముస్లింలై, దళితులై లేవా? దళితులు ఎవరు? క్రైస్తవులు. ఆ క్రైస్తవులైన దళితులను హింసిస్తున్నారు, దళితుల ఆడబిడ్డలను హింసిస్తున్నారు, దళితులపైన దాడులు చేస్తున్నారు. దళిత సమాజమా? ఈ భారతదేశానికి రాజులుగా ఉన్నటువంటి దళితులు, సైన్యముగా ఉన్నటువంటి దళితులం, 50 ఉపకులాలు, ఎస్సీ, మాల, మాదిగ 50 ఉపకులాలు కలిసి ఈ భారతదేశంలో ఒక రాజ్యాన్ని నడిపించినటువంటి స్థితిలో ఉన్న మనలను వలస వచ్చిన బ్రాహ్మణ హిందూ మతం మనల్ని బానిసలుగా చేస్తూ ఉంది. ఈ విషయాన్ని దళితులైన వారు దయచేసి గమనించండి. ఈ మతోన్మాద ఆ మూకలు చేస్తున్న ఆ భయంకరమైన ఆ స్థితిలో ఆ గొడవలకు మన పిల్లలే బలి అవుతున్నారు. మన దళితులే స్టేషన్లలోకి కేసులు పడి ఇబ్బంది పడుతున్నారు. ఆ మతానికి సంబంధించిన ఒక్క బ్రాహ్మణులైన ఇప్పటి వరకు ఈ మతోన్మాద ఆ క్రియల దాడుల్లో ఆ దాడులు చేసి అరెస్ట్ అయినట్టుగా కానీ, దాడులు చేసినట్టుగా కానీ ఎక్కడైనా ఉందా? ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజు గారి యొక్క జయంతి, జన్మదినంని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మహారాజ్, ఆయన ఒక దళితుడు. అతనికి కూడా ఆ రాజ్య పరిపాలన చేయడానికి, ఆయనను అభిషేకించడానికి, ఆయనను రాజుగా పట్టాభిషేకం చేయడానికి ఈ బ్రాహ్మణులు రాలేదండి. వచ్చిన వాడు ఎడమ కాలు బొటనవేలుతో ఆయనకు బొట్టు పెట్టి ఆయన రాజుగా పట్టాభిషేకం చేసినట్టుగా వింటున్నాం. ఇప్పుడు ఆ ఛత్రపతి మహారాజు శివాజీ మహారాజు గారిని హిందువులకు సంబంధించిన వ్యక్తిగా ప్రకటించుకుంటున్నారు. ఆ రోజు ఆయనను రాజుగా, ఆయనను పట్టాభిషేకం చేయడానికి కూడా ముందుకు రాని వాళ్ళు ఈరోజు ఆ విధంగా చేసుకుంటున్నారు. భారతదేశ జనాంగమా, దయచేసి గమనించండి. భారతదేశం ఎంతో ప్రేమ కలిగి, ఎంతో ఆశీర్వాదంతో ఉన్నటువంటి దేశం, ప్రపంచ దేశాలకు మాదిరికరంగా ఉన్న దేశం. అనేక దేశాలు ఆయా మతాలకు సంబంధించిన దేశాలు ఉన్నాయి, కానీ భారతదేశమే అన్ని కులాలకు, అన్ని మతాలకు ఆహ్వానించి ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకునేటట్టుగా భారత రాజ్యాంగాన్ని రచించిన మేధావులు ఆ రాజ్యాంగాన్ని మన చేతుల్లో పెట్టి లౌకికత్వాన్ని మనకు అందించారు. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి, ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి దాడులు భయంకరంగా అవుతున్నాయి. ముస్లింల పైన వాళ్ళు చేస్తున్న చిన్న చిన్న బిజినెస్ల పైన దాడులు. అదే మన తెలంగాణలో ఎన్ని భయంకరమైన బిజినెస్లు జరగట్లేదు, ఎన్ని హోటళ్లలో పురుగులు పట్టిన మీల్స్ కనబడట్లేదు, పెద్ద పెద్ద హోటళ్లలో ఎందుకు వెళ్ళట్లేదు? ఆ పానీపూరి అవన్నీ చూడండి ఎలా తయారు చేస్తారో రోడ్డు మీద, ఎందుకు వాళ్ళని ప్రశ్నించట్లేదు? నార్త్ ఇండియా నుండి వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు బిజినెస్లు చేసుకుంటూ తెలుగు రాష్ట్రాలలో ఇబ్బందికరంగా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళ పైన ఎందుకు మీరు మాట్లాడట్లేదు? చిన్న చిరు వ్యాపారుల పైన మీ ప్రతాపం ఇలాంటి యొక్క పరిస్థితులు ఎక్కడికి దారి తీస్తాయో చూడండి. ఒక చిన్న పాలకోవా బన్ విషయాన్ని ఎంత పెద్ద మతము ఒక భయంకరమైనటువంటి ఫుడ్ జిహాద్గా ప్రకటించడానికి, చిత్రీకరించడానికి ఈ మతోన్మాదులు ఎంత ప్రయత్నం చేశారు. దేవునికి మహిమ. చాలామంది లౌకికవాదులు దాన్ని వ్యతిరేకించి ఆ మతోన్మాదులకు సరి అయిన బుద్ధి చెప్పారు. ఈ మతోన్మాద మీడియాకు కూడా సరి అయిన బుద్ధి చెప్పాలి. యూట్యూబ్లలో జర్నలిస్టులని ఇదని అదని చెప్పుకుంటూ మతాన్ని మాత్రమే ప్రకటించే ఈ మీడియా పైన కూడా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. ప్రజల మధ్యలో విద్వేషాలను లేపేటువంటి ప్రసంగాలను చేస్తున్నటువంటి ఈ మతోన్మాదులను, ఈ చర్యలను ప్రభుత్వం తక్షణమే అరికట్టి వారిని శిక్షించాలని మనవి చేస్తున్నా. దాని కొరకే ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. భారతదేశంలో ఉన్న మేధావులారా, రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మన భారతదేశాన్ని మనం కాపాడుకుందాం. మన భారతదేశాన్ని మనం ఒక ఉన్నత స్థానంలోనికి తీసుకొని వెళ్దాం. మౌనంగా ఉండకండి, రండి బయటికి. మేధావులారా రండి బయటికి, లౌకికవాదులారా రండి బయటికి. మొన్న నేను చూశాను, ఆంధ్రాలో ఒక ప్రాంతంలో మాణిక్యం అనే ఒక బీజేపీ కార్యకర్త అంట, ఈ బండి అమ్ముకుంటున్న వారిపైన వారిపైన తిరిగి ఆయనను వ్యతిరేకించి ఇది ఫుడ్ జిహాద్ అని ఆయన పైన భయంకరంగా ఇబ్బంది తీసుకురావడానికి చూస్తే అక్కడున్న గ్రామస్తులు వచ్చి ఆయనను తిట్టి బుద్ధి చెప్పి పంపించారు. లౌకికవాదులందరూ రండి, మనం అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్న వారం. భారతదేశానికి క్రైస్తవులు, ముస్లింలు ఎంతో సేవ చేశారు. హిందువులు కూడా అలాంటి ఒక సేవనే చేశారు. భారతదేశాన్ని కాపాడుకున్నాం. భారతదేశానికి స్వతంత్రం కొరకు అందరం ప్రాణం పెట్టాం. అందరు ప్రాణాలు అర్పించుకుంటేనే మన భారతదేశానికి స్వతంత్రాన్ని మనం తెచ్చుకున్నాం. కాబట్టి ఈ లౌకికవాదులందరూ కూడా ఒక తాటిపైకి రావాలని మనవి చేస్తున్నాం. ఇంకా రానున్న రోజుల్లో ఈ హిందూ మతోన్మాదులు చేస్తున్నటువంటి పరిస్థితి, ఈ క్రియలను వారు ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారనే విషయాలను మీ ముందుకు తీసుకొని రావడానికి సిడిఎఫ్ సిద్ధంగా ఉంది. Christian Democratic Forum సిద్ధంగా ఉంది. నేషనల్ కమిటీ అన్ని రాష్ట్రాలలో పనిచేస్తుంది, అన్ని జిల్లాలలో పనిచేస్తుంది, రాష్ట్ర కమిటీలు పనిచేస్తున్నాయి. కాబట్టి మీకెవరికైనా ఇబ్బంది వస్తే సిడిఎఫ్ను సంప్రదించండి. తప్పకుండా మీ కొరకు మేము నిలబడతాం, రాజ్యాంగబద్ధంగా పోరాడుతాం. మన హక్కులను మనం సంపాదించుకుందాం, మన హక్కులను మనం కాపాడుకుందాం. ఇలాంటి తాటాకు చప్పుడులకు భయపడవలసిన అవసరం లేదు. ఏం చేస్తారు? మా అంటే చంపుతారు. ప్రవీణ్ పగడాల గారిని ఏం చేశారు? చంపారు. కానీ ఆయన ఆశయాలను ఎవ్వరు కూడా చంపలేరు. ఆయన భారతదేశం కొరకు ఆయన ఎంత ప్రయాసపడి మా భారతీయులందరూ ఒక తాటిపైన ఉండాలని, మత భేదాలు లేకుండా జీవించాలని, ఈ మతతత్వము అనే భావనను తీసుకొని వస్తున్న మతోన్మాదుల యొక్క వారి యొక్క ఆగడాలు ఆగకుండా ఉండాలని, వారి బ్రతుకు బట్టబయలు చేయడానికి ప్రవీణ్ పగడాల గారు నిలబడ్డారు. అది బయటకు ప్రజల్లోనికి వస్తే పరువు పోతుందని ఆయనను చంపారు. కానీ ఆయన ఆశయాన్ని చంపలేకపోయారు. ఆయన ప్రజల్లోనికి పంపించినటువంటి ఆ ప్రేమ తత్వాన్ని చంపలేకపోయారు. అది చంపడం ఎవరి తరం కాదు.
ఈరోజు మళ్ళీ మేము చెప్తున్నాం, దయచేసి లౌకికవాదులందరూ ఒక తాటిపైకి వద్దాం రండి, మనందరం కలిసి మన భారతదేశాన్ని కాపాడుకుందాం. హిందూ మతోన్మాదులు చెప్తున్నారు, క్రైస్తవుల ద్వారా ముస్లింల ద్వారా హిందూ మతానికి ప్రమాదం పొంచి ఉందని. క్రైస్తవులు పాలించినప్పుడు లేని ప్రమాదం, బ్రిటిష్ వాళ్ళు పాలించినప్పుడు లేని ప్రమాదం ఇప్పుడు వస్తుంది అని అంటే, ఇప్పుడు అభద్రత లోనికి హిందూ మతం వెళ్తుందంటే హిందూ నాయకులు ఏం చేస్తున్నారు? హిందూ మతం ఎప్పుడు అభద్రతతో ఉంది అని అంటే ఇప్పుడే ఉంది, క్రైస్తవులు పాలించినప్పుడు లేదు. అంటే అర్థం ఏంటిదంటే హిందూ మతం పేరుతో చేస్తున్న మతోన్మాదులు చేస్తున్న క్రియలకు అందరిలో విభేదాలు వస్తూ ఆ ప్రేమకు దూరం అవుతున్నామని, స్వచ్ఛమైన భారతీయులైన హిందువులకు ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఉన్నాయి. వలస వచ్చిన వలసవాదులకు ఈ భారతీయులను విడదీయాలనే ఆలోచనతో పరిపాలన చేస్తున్నారు. కాబట్టి భారతీయులందరూ కూడా ఏకమవుదాం. మన భారత భూమిపైన పుట్టిన ప్రతి ఒక్కరం భారతదేశ ఔన్నత్యం కొరకు పోరాడదాం, కలిసి నడుస్తాం. మన స్వతంత్రాన్ని మనం కాపాడుకుందాం, మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకుందాం. భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక ఆర్టికల్ని చదివి భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కులను మనం కాపాడుకుందాం. భారతదేశాన్ని సమానత్వంగా ఆర్టికల్ 14 ప్రకారం భారతదేశాన్ని సమానత్వ ప్రజానీకంగా మనం తీర్చిదిద్దుకుందాం. ఈ మతోన్మాదులకు బుద్ధి చెప్పుదాం, రాజ్యాంగాన్ని కాపాడుదాం. రాజ్యాంగ రక్షణ కొరకు, భారతదేశం స్వతంత్రం కొరకు ఎలా భారతీయులం పోరాడి అన్ని మతాలు, అన్ని కులాలస్తులం, అన్ని మతస్థులం భారతదేశాన్ని స్వతంత్రం కొరకు పోరాడి స్వతంత్రాన్ని తెచ్చుకున్నామో, అలాగే రాజ్యాంగం కొరకు పోరాడి రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. మతోన్మాదుల చేతిలో నుండి రాజ్యాంగాన్ని మనం తీసుకొని రాజ్యాంగబద్ధంగా మన భారతదేశ పరిపాలనను తీసుకొని వెళ్ళడానికి ముందుకు వెళ్దాం. ఈ పోరాటంలో మీరందరినీ కూడా మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మరి ఒక్కసారి మేము చెప్తున్నాం, క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులను ప్రభుత్వాలు, డిపార్ట్మెంట్ దాని విషయంలో ఆలోచన చేయకపోతే జరిగే పరిణామాలకు మీరే బాధ్యులు అవుతారని హెచ్చరిక కూడా చేస్తున్నాం. మేము ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము విద్వేషాలను లేపేవారిం కాదు, మేము గొడవలు చేసేవారిం కాదు, మేము దేశానికి హానికరం చేసేవారిం కాదు, మనుషులను మనుషులుగా చూసేవారిమి క్రైస్తవులం. కాబట్టి మేము చెప్తున్నాం, అందరం కలిసి మన భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.